అమ్మా, తనగడ ఏం చేస్తున్నాడు తెలుసా? నా పెన్సిల్ బాక్స్ లో స్లేట్ పెన్సిల్ ఉంటాయి కదా, అది ఒకటి తీసుకుని బ్యాగ్ నుంచి దాని మూత తీసి ఒక స్లేట్ పెన్సిల్ తీసుకుని మళ్ళీ పెట్టి తినేస్తాడు.
తింటున్నాడా? తింటున్నావా స్లేట్ పెన్సిల్? స్లేట్ పెన్సిల్ తింటున్నావా?
ఒక ముక్కు ఊపేశాడు.
ఆ?
అందుకు వాటర్ బాటిల్.
అదేంటి అన్ని బాటిల్ ఎందుకు? అన్ని బాటిల్ ఎందుకు? ఎక్కడ పెట్టుకుంటావు? తాగుతావా? రెండు బాటిల్ నీళ్ళు తాగుతావా?
ఒక బాటిల్ ఉంది.
చాలులే, ఒక బాటిల్ తాగు. ఒలికిపోతాయిరా మూతలు, లూజుగా ఉన్నాయి.
వచ్చేస్తే ఇప్పుడే బ్యాగ్లో పెట్టేసాను.
ఆజుకైతే బుక్స్ ఇచ్చారండి.
ఇదిగోండి బుక్స్ అయితే మీకు చూపిస్తాను. కవర్ నుంచి తీసి
బుక్స్ అయితే చూపిస్తుంది మీకు.
ఇదిగోండి బుక్స్. ఇదిగోండి బుక్స్. ఇదేమో డైలీ.
డైరీ అట్లా తెయ్యాలన్నమాట. బుక్స్ అయితే ఇచ్చారు.
కవర్ ఉంది.
3800 ఎన్ని చూడండి, 3800 బుక్స్. ఇంకా అంటే అయిపోయిన తర్వాత ఇంకా స్కూల్లో ఇస్తారా ఏంటి అనేది అయితే నాకైతే తెలియదు.
Drawing book, drawing book, drawing book.
ఈ బుక్ అయితే ఇచ్చారు 3800. దీనికైతే బ్లూ కలర్ బ్యాగ్ ఇచ్చారు.
భాష్యం.
అయితే మెరూన్ కలర్.
ఇప్పుడైతే నేను భాష్యం స్కూల్ అండి. కోకొట్టి తీసుకొని కావాలి.
పిండది
చింపు చింపు.
లేక సంజు బాబు ఓపెన్ చేసింది ఉంది, తీసుకో. ఏటే నీ బాధ? ఆడెవడాడు? కోడిగుడ్డు పురట. రైస్ అయితే కడిగి పెట్టా. అంతవరకు వ్లాగులు గట్రా ఏం తీసేయను. ఏది చేసినా ఒక అరగంట, ఒక గంట, లేదంటే ఒక పావు గంట, ఇంకా లాను ఓన్గా తీసుకుంటా పోతాను అంతే వీడియో.
కట్ అవుతుంది కదా, అలా కట్ అయినప్పుడు మళ్ళీ ఎడిటింగ్ చేస్తాను, కానీ లేదంటే ఆ మట్టినే తీసి ఆ మట్టినే పెట్టేస్తాను. ఎందుకంటే ఎడిటింగ్లు చేసి మనకు లేదు కదా, దాని గురించి. అది సరే. ఒక గుడ్డు పొరట. గుడ్డు కొట్టేద్దాం అంతే. అయితే అయిపోతుంది. అందంగా పెట్టు. సో ఓడు ఫోను అది ఏటవుతుందంటే వీడియో పెట్టడమే కావాలి. ఎందుకు తగ్గిపోతుంది అన్నది నాకైతే పర్వాలేదు, వీడియోలు పెడతానే ఉన్నాను, అయినా సరే టైం అయితే. అదే ఇప్పుడు అందులో పులిసిపోయింది. కారం అయితే ఉడుకుతాం, జాయి ఉడికితే ఇలాగ కుక్కర్ అయితే పొంగ వేసేసి దింపేద్దాం. అదే కర్రీ అవుతాయి ఆడికి. బీరకాయలు ఇచ్చుకున్నాను అనమాట. ఎలా ఉంటాయో చూద్దాం.
స్నానాలు గట్ట అన్నీ అయిపోయినాయి. స్నానాలు గట్ట అట్లయితే ఆది పని అయితే అవుతుంది. స్టాంప్లర్ ఎక్కడ అక్కడ పెట్టాను, అక్కడ పెట్టాను. అది పిన్నులు కొట్టేది మిషను ఎక్కడ పెట్టానో తెలియట్లేదండి. దాని గురించి వెతుకుతున్నాను అనమాట. ట్యాబ్లెట్ల బాక్స్ ఇందులో కానీ పెట్టాను, చూద్దాం. చాలామంది ఈ మధ్యన అడ్డదంగడ్డంగా బలిసిపోయి అడ్డదిడ్డమైన వాగడంతా వాగుతున్నారు అనమాట. వాళ్ళ గురించి అయితే నాకైతే అసలు వీడియో చేయబుద్ధి వేయట్లేదు. ఎందుకంటే అడ్డమైన ముండల వాళ్ళలోనే ఉంటున్నాం అనమాట. దాని గురించి ఇంకా వీడియో అయితే చేయకపోదాం అనుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే మళ్ళీ ఏంటో ఒక హోపు, చేస్తే బాగుంటుంది కదా అని అలాగే చేస్తున్నాను అనమాట. అలాంటి పెంట ముండల వీడియోలు వెళ్తున్నాయి, మాకులాంటి వాళ్ళ వీడియోలు వెళ్ళట్లేదు. ఎందుకు వెళ్ళట్లేదు అన్నది ఏం తెలియట్లేదు. చాలా చిరాకు వచ్చేస్తుంది అనమాట. పిండిల మిషన్ ఎక్కడ పెట్టానో గుర్తులేదు. పిండిల మిషను ఈ డబ్బాలు వేసాను, చూద్దాం. ఈ డబ్బాలో పెడతానండి. డబ్బులైనా కావాల్సి వచ్చినా ఏదన్నా గమ్ముని అంటే అందుబాటులో ఉంటాయి, తీసుకోవడానికి వీలుగా ఉండడానికి ఈ డబ్బాలో అయితే పెడతాను అనమాట. డబ్బులు కుక్కర్ అయితే విజిల్ వచ్చేసింది. చాలు, ఒక విజిల్ అయితే ఒక విజిల్ చాలు. బాగా ఎక్కువ ఉడికిపోతున్నాను. స్టార్ట్ అయింది. స్లో పెడదాం. కట్టేసాను కుక్కర్ అయితే. స్లో పెడదాం, స్లో ఉడుకుతుంది. ఇక్కడ ఏమన్నా ఉందని చూద్దాం. కదా, ఇందులో అయితే పెట్టాను అనమాట. దొరికింది మొత్తానికి అయితే. మూత పెట్టేద్దాం, లేదంటే సంచిగడితో పడలేము. ఇలాగ కర్రీ చూసేద్దాం మనమైతే. సింపుల్గా వీడియో చేద్దాం అనేసి సాయంత్రం అయితే 10 నిమిషాలు వీడియో చేద్దాం. ఉందో మనకే కదా, మార్నింగ్ చేయొచ్చు అనేసి 10 నిమిషాలు వీడియో అయితే చేస్తాను అనమాట. చూసారా, కొత్తిమీర మనకు కూడా ఇష్టమే. సింపుల్గా.
అటు సైడ్.
ఈ రోజున నా బుక్స్ కట్టలేదు. ఇవన్నీ నా బుక్స్ అన్నమాట. గోలీలా త్రీ బ్యాగ్స్. అమ్మని గోలీలా ఏది? అమ్మా.
ఆ స్టోరీ చదివావా నువ్వు?
ఆ?
ఆ స్టోరీ చదివావా?
చదవలేదు మేడం చెప్పు. అమ్మా, అది పుచ్చకాయ ఉంది అది.
అమ్మా.
అదేమో.
పుచ్చకాయ అది. ఇది.
అమ్మా, ఇదిగో గోలీలా.
ఇదా పుచ్చకాయ అది.
గోలీలా. ఏమో త్రీ బ్యాగ్స్.
వద్దురా బాబు, చాక్లెట్ తింటేనే అమ్మతో డిషుమ్ డిషుమే, పళ్ళు పుచ్చిపోతాయి. డిషుమ్ డిషుమ్. డైలీ పొద్దున్న బ్రష్ చేస్తున్నాను రా.
కానీ దాని ఎఫెక్ట్ ఇప్పుడు కూడా ఉండాలిగా. ఇది అయితే గోలీలా.
అజ్జు, బుక్స్ ఏవి? అట్లే వేసుకున్నా కదా, చూపించు ఒకసారి.
అమ్మా, అజ్జుకి బుద్ధింప పెట్టాను నాకు.
మంత్రాలు అవ్వ చూయింగ్ గమ్ టీ. అట్లయితే వేసేసుకుంది మొత్తం బుక్స్. ఈ రెండిట్లకి అడ్డంగా ఇవ్వాలన్నమాట. దీనికైతే దీనికి దీనికి అయితే అట్లా ఇవ్వలేదు, వీటిలో అన్నిటికీ అట్లు ఇచ్చారు.
Feeding them like humans.
వేసేసింది, సదిరేసుకుంటుంది ఇప్పుడు ఇవన్నీ కూడాను.
They love being dogs.
ఇప్పుడు ఇచ్చారేట అనుకోకండి, ఆజ్కి సెకండ్ టైం అనమాట.
అలా పట్టుకో.
అంటే ఫస్ట్ క్లాస్లోంచి మళ్ళీ యూకేజీకి వేసాం కదా, యూకేజీ బుక్స్ అనమాట. ఫస్ట్ క్లాస్ బుక్స్ అయితే నెక్స్ట్ ఇయర్కి దాచేనండి. ఇంకా ఈ ఇయర్కి అయితే ఇంకా యూకేజీలోనే జాయిన్ చేసాను, ఎందుకంటే పెద్ద స్కూల్ కదా. ఫస్ట్ క్లాస్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్లు వచ్చేస్తాయి అనమాట. ఇంకా దీనికి అయితే అవి రాయటం రాదు, ఒత్తిడి ఎక్కువైపోతుంది మళ్ళీని. దాని గురించి అయితే ఇంకా ఇంకా వద్దులే అనేసి మళ్ళీ ఫస్ట్ యూకేజీలోనే జాయిన్ వచ్చి చేయించేసాను. ఇంకా నేర్చుకుంటుంది అన్నీ కూడా. స్టాండర్డ్ గట్టిగా ఉంటేనే కదండి మనం ఏదైనా చేయటానికి ఇది ఉంటుంది, చేతిలో ఉండి పనే కదా అనేసి ఇంక యూకేజీకి అయితే జాయిన్ చేశాను అనమాట.
అమ్మా, ఫస్ట్ అమ్మా, నేను ఫస్ట్ క్లాస్, నేను యూకేజీలోనే ఉంటానని ఏడ్చాను. అయినా కానీ ఫస్ట్ క్లాస్కి పంపించేది మర్చిపోయినట్టు తింగరదే.
తప్పు, తింగరది అనకూడదు మేడంని. సరే, చదివేసుకో బుక్స్ నీ బ్యాగ్లో.
అమ్మా, నేను కొత్త బ్యాగ్, కొత్త బుక్స్, కొత్త ఆటలు, కొత్త డైరీ.
స్లేట్ తమ్ముడిది నీది కూడా కిందే ఉంది, రేపు పొద్దున పెట్టుకుంది. కానీ ఇవాళ అయితే ఆద్య పాలు తాగిందండి. పాలు అయితే తాగదనమాట అసలాను. గుడ్ హ్యాబిట్ తాగాలన్నారట స్కూల్లోను, అందుకని పాలు తాగటం అలవాటు చేసుకుంది.
నేను తాగేసాను. ఏం చెప్పలేదు, ఏం చెప్పలేదు. నేనే తాగాను.
స్కూల్లో చెప్పలా అలవాటు అవుతుందని తాగేవా?
అలవాటు అవుతుందని. అమ్మా, నేను తాగేసాను.
ఓకే అయితే గుడ్ అండి, మంచి అలవాటు నేర్చుకుంది.
నేను తాగేసాను.
ఓకే, నువ్వు కూడా తాగేవా?
సంజు నేను ఒకేసారి తాగాను.
ఓకే, ఇద్దరు మార్నింగ్ ఈవినింగ్ ఇద్దరు పాలు తాగండి.
ఇంకా తాగేసాను పట్టవు.
ఏ స్కూల్ నుంచి రాగానే ఒకసారి, స్కూల్కి వెళ్ళే ముందు ఒకసారి, లేవగానే. ఓకేనా? గుడ్, ఇద్దరు కూడా గుడ్ చిల్డ్రన్స్ అనమాట.
ఇంకా రాకుంటా.
ఇంకా బోల్డ్ గుడ్.
సంజు నేను ఒకేసారి తాగాను.
ఓకే.
అజ్జికి కొత్త బుక్స్ ఇచ్చాడని అంత డ్రామాలు చేస్తున్నాడు వాడు. నాకు ఇచ్చేయాలని, అది నాకు ఎలాగైనా ఇచ్చేయాలని డ్రామాలు చేస్తున్నాడు. అమ్మా, అజ్జికి ఎందుకు?
ఇంకా ఇప్పుడైతే హర్రర్ సినిమా ఒకటి పెట్టుకుంటానండి, ఏదో ఒకటి. నాకు బాగా ఇష్టం అనమాట హర్రర్ స్టోరీస్ అన్నా హర్రర్ సినిమా అన్నా చాలా ఇష్టం. ఇంకేం పెడతాననింది. అవును 2 అయితే చూడలేదండి ఇప్పటి వరకు సరిగ్గాను.
నెక్స్ట్ మంత్రాలు పిచ్చి
సరే అనేసి అవును 2 పెడదామనేసుకుంటున్నాను. ఓకే, బుక్స్ అయితే బేబీ చదివేసుకుంటుంది. ఇంక ఇదండి బ్లాగ్ అయితే. బ్లాగ్ నచ్చింది అనుకుంటాను. సరదాగా చేద్దామనేసి ఒక 15 మినిట్స్ బ్లాగ్ అయితే చేశాను అనమాట.
ఏమంటే ఇది అయితే మంత్రాలు చూసేదాన్ని చిన్నప్పుడు.
Okay, thanks for watching.
అమ్మా కదా.
Bye friends.